To Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా ఆది శంకరాచార్యుడు ప్రతిపాదించినటువంటి అద్వైతవాదాన్ని గురించి చర్చించుకుందాం. సో అద్వైతవాదాన్ని ప్రబోధించినటువంటి వ్యక్తి ఎవరయ్యా మనకు? సో శంకరాచార్యుడు. ఈ శంకరాచార్యుడు క్రీస్తు శకము 788 నుంచి 720 మధ్య కాలంలో జీవించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ శంకరాచార్యుడు ఎక్కడ జన్మించాడయ్యా అంటే సో కేరళలోని కలాడి వద్ద, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, కేరళలోనే కలాడి వద్ద జన్మించడం జరిగింది. ఈ కలాడి సో పూర్ణా నది తీరంన ఉందిగా గుర్తుపెట్టుకోవాలి. సో పూర్ణా నది తీరం వద్ద ఉన్నటువంటి కలాడి అనే ప్రాంతంలో, సో ఇది వచ్చేసరికి కేరళలో ఉంది ప్రజెంట్. సో ఈ ప్రాంతంలో జన్మించడం జరిగింది. అయితే ఇక్కడ ఈయన మరణించిన స్థలాన్ని మనం గమనించినట్లయితే ఇతను మరణించిన స్థలము ఉత్తరాఖండ్లోని కేదారీనాథ్గా గుర్తుపెట్టుకోవాలి. సో కలాడిలో జన్మించగా మరణించినటువంటి స్థలము కేదారీనాథ్, ఇది ప్రస్తుతం ఉత్తరాఖండ్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ శంకరాచార్యుల యొక్క బిరుదులు మనకి ఇంపార్టెంట్ అండి. ఎగ్జామినేషన్ పాయింట్లో శంకరాచార్యుల యొక్క బిరుదులను గమనిస్తే సో ఆది గురువు అని, అదేవిధంగా క్రిప్టో బుద్ధుడు అంటాం, తెలుగులో ప్రచ్ఛన్న బుద్ధుడు అంటాం. సో అదేవిధంగా జగద్గురు. సో ఈ మూడు వచ్చేసరికి శంకరాచార్యుడి యొక్క టైటిల్స్గా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో అదేవిధంగా మనకు శంకరాచార్యుడు అంటే మనకు ఏ వాదం గుర్తొస్తుంది? అద్వైతము. అద్వైతము అనే వాదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఆది శంకరాచార్యుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను ప్రతిపాదించిన సిద్ధాంతం వచ్చేసరికి ఏంటిది? మాయావాద సిద్ధాంతం. సో మాయావాద సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఆది శంకరాచార్యుడు. సో ఇతని యొక్క తల్లిదండ్రులను మనం గమనించినట్లయితే తల్లి ఆర్యమాంబ కాగా తండ్రి వచ్చేసరికి శివగురువు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను నంబూద్రి బ్రాహ్మణుకు చెందినటువంటి వాడు. సో నంబూద్రి బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇతని యొక్క గురువు మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామినేషన్ పాయింట్లో. సో ఎగ్జామినేషన్ పాయింట్లో ఇతని యొక్క గురువు వచ్చేసరికి మనకి ఏంటంటే గోవిందపాల. సో ఈ గోవిందపాల దగ్గర ఇతను వేదాంతాన్ని అభ్యసించాడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇతను స్థాపించినటువంటి మఠాలు మనం గమనిస్తే సో ఇక్కడ మైసూర్లో ఉన్నటువంటి శృంగేరి మఠం. సో శృంగేరి మఠం వచ్చేసరికి మైసూర్లో ఉన్నటువంటి శృంగేరి మఠం, అదేవిధంగా ఒరిస్సాలోనే పూరి మఠం, అదేవిధముగా ద్వారకానందు వచ్చేసరికి కాళికా మఠం. సో బదిరీనాథ్ మఠం వచ్చేసరికి కాశ్మీర్లో, ద్వారకా మఠం వచ్చేసరికి గుజరాత్, గోవర్ధన మఠం వచ్చేసరికి పూరి. ఇతను మరణించిన తర్వాత ఇతని శిష్యులు స్థాపించినటువంటి నూతన మఠం ఏంటిది? తమిళనాడులో ఉన్నటువంటి కంచి మఠంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి ఇతనికి సంబంధించినటువంటి మఠాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇతని శిష్యులను గమనించినట్లయితే ఇతని శిష్యులు ఎవరెవరు ఉన్నారు? కుమారీల భట్టు, అదేవిధంగా భట్టిబాతుడు, అదేవిధంగా పదబాతుడు. వీరు ముగ్గురు కూడా ఆది శంకరాచార్యుని యొక్క శిష్యులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను రచించినటువంటి గ్రంథాలు మనం గమనించినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎగ్జామినేషన్ పాయింట్లో గ్రంథాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటోసరికి భజగోవిందం, సో భజగోవిందము, అదేవిధంగా సౌందర్య లహరి, ఇవి రెండు కూడా ఆది శంకరాచార్య చేత రచించినటువంటి గ్రంథాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఇతను కొన్ని వ్యాఖ్యానాలు చేసినటువంటి గ్రంథాలు అంటే వేటికి బ్రహ్మసూత్రాలకు, అదేవిధంగా భగవద్గీతకు, ఉపనిషత్తులకు ఇతను వ్యాఖ్యానాలు రాయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో బౌద్ధ మతంలో ఆచార్య నాగార్జునుడు అనగానే మనకు ఏపీ హిస్టరీకి సంబంధించి శాతవాహనుల డైనెస్టీ గుర్తు రావాలి. ఎందుకంటే ఆచార్య నాగార్జునుడు ఎవరికి సమకాలికుడు అంటే శాతవాహన రాజులైనటువంటి యజ్ఞశ్రీ శాతకర్ణికి సమకాలికుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆచార్య నాగార్జునుడు సో ప్రవేశపెట్టినటువంటి సిద్ధాంతం ఏంటిది? శూన్యవాదం. సో శూన్యవాద సిద్ధాంతాన్ని ఎవరు ప్రవేశపెట్టారంటే ఆచార్య నాగార్జునుడు. ఆచార్య నాగార్జునుడు అనగానే మనకు రెండు బిరుదులు గుర్తు రావాలి. అతని ఒకసారికి ఇండియన్ ఐన్స్టీను, అదేవిధంగా రెండవ బుద్ధుడు. ఇవి రెండు కూడా ఆచార్య నాగార్జునుడి యొక్క బిరుదులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆచార్య నాగార్జున ప్రవేశపెట్టినటువంటి సిద్ధాంతం ఏంటిది? శూన్యవాదం. అదేవిధంగా ఆచార్య నాగార్జున ప్రతిపాదించినటువంటి సో మాయావాద సిద్ధాంతముకు సారూప్యత ఉంది. అందుకే ఇతన్ని ఎవరిని ఆది శంకరాచార్యని ఏమన్నారు? ప్రచ్ఛన్న బుద్ధుడు అని పిలవడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇతనిని ఆది గురువుగా భావించి ఆది శంకరాచార్యులుగా పిలవడం జరుగుతుంది. ఆది శంకరాచార్యులుగా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ఇంపార్టెంట్ గ్రంథం ఏంటంటే పూర్వమీమాంస. సో పూర్వమీమాంసాన్ని రచించినటువంటి కుమారీల భట్టు శిష్యుడైనటువంటి మాండాన మిసున్ని, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాండాన మిసున్ని తన వాదనతో ఓడించిన వ్యక్తి ఆది శంకరాచార్యుడు. సో పూర్వమీమాంస అనే గ్రంథాన్ని రచించినటువంటి కుమారీల భట్టు శిష్యుడైనటువంటి మాండాన మిసున్ని సో ఓడించింది ఎవరు? ఆది శంకరాచార్యుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఆది శంకరాచార్య బోధనలను ఎవరైతే ఆది శంకరాచార్య యొక్క బోధనలను అనుసరిస్తారో వాళ్ళని మనం ఏమంటామంటే స్మార్తులు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. స్మార్తులని ఎవరిని అంటామంటే ఎవరైతే ఆది శంకరాచార్య యొక్క బోధనలను ఫాలో అవుతారో వాళ్ళని మనం ఏమంటామంటే స్మార్తులు అంటామని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అయితే ఆది శంకరాచార్యుడు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటిది? అద్వైతవాదం. ఆది శంకరాచార్యులు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే అద్వైతవాదం. ఈ అద్వైతవాదానికి మూలం ఏంటంటే బాదారాయణుడు రచించినటువంటి ఉత్తర మీమాంసగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆది శంకరాచార్యుడు ప్రతిపాదించినటువంటి అద్వైతానికి మూలం ఏంటంటే ఓకే, బాదారాయణుడు రచించినటువంటి సో ఉత్తర మీమాంస అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ విషయాన్ని మనం గమనించినట్లయితే శంకరాచార్యుడు ప్రతిపాదించినటువంటి అద్వైతానికి మూలము సో బాదారాయణుడి ఉత్తర మీమాంసని గుర్తుపెట్టుకోవాలి. సో శంకరుడు సో బాదారాయణ బ్రహ్మ సూత్రాలకు భాష్యం రచించాడు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ బ్రహ్మమే సత్యమని, అదేవిధంగా శాశ్వతమని, బ్రహ్మమే సత్యమని అదేవిధంగా శాశ్వతమని బోధించిన వ్యక్తి ఆది శంకరాచార్యుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను అనేక మంది బౌద్ధులు, జైనులను ఏ మతంలోకి మార్చారో హిందూ మతంలోనికి తీసుకొని రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో హిందూ మతంలోనికి తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడ ఇతని బోధనలు అనుసరించే వాళ్ళని ఏమంటాము? స్మార్తులు అంటాము, స్మార్తులు. సో ఇది సో సో మనకు జగద్గురు ఆది శంకరాచార్యుల గురించి అతను ప్రతిపాదించినటువంటి అద్వైత మతం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ విశిష్ట అద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి రామానుజాచార్యుల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను చర్చించుకుందాం. Thank you.